రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ బుధవారం రోజున రాజంపేట అసెంబ్లీ తెలుగుదేశం అభ్యర్థిగా నేను నామినేషన్ వేయబోతున్నాను. నామినేషన్ కార్యక్రమానికి హాజరవుతున్నటువంటి మా జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మేమందరం సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకు రాజంపేటలో బహిరంగ సభ ఉంటుంది. ప్రజలందరూ నామినేషన్ కార్యక్రమానికి బహిరంగ సభకు హాజరై సభను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
చాలా సంతోషము. ఎందుకంటే కొంచెం లేట్గా వచ్చినా కానీ అన్ని నియోజకవర్గాలు చూసుకుంటా అందరూ ఇన్ఛార్జెస్తో మాట్లాడుతూ రావటం జరుగుతుంది. ఎక్కడ అభ్యర్థులతో నేను మాట్లాడుతున్నా కానీ ఎంత అపారమైన కాన్ఫిడెన్స్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్లో ఉంది అని అంటే ఎంత మెజారిటీతో గెలుస్తాము అనే డిస్కషనే మాకు ఇంటర్నల్గా జరుగుతూ ఉంది. సో అంత ధైర్యంగా ఈ జోన్ ఫోర్లో మా అభ్యర్థులు అనేక దగ్గరలా ఉండారు అని చెప్పి నేను సంతోషంతో తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఒక అంశాన్ని నేను మీ ద్వారా మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలపాలనుకుంది ఏంటంటే, నేషనల్ మీడియాలో వచ్చిన అనేక సర్వేలు ఈ రీసెంట్ వారం పది రోజుల్లో దాదాపు పదకొండు సర్వేలు నేషనల్ మీడియా చేసిన సర్వేల్లో రెండు నుంచి కేవలం ఏడు స్థానాల మధ్యలోనే వైసీపీకి వస్తుంది అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన అండ్ బీజేపీ కూటమి మంచి మెజారిటీతో గెలవబోతా ఉంది అని చెప్పి గత రెండు నెలల నుంచి వచ్చిన సర్వేలన్నీ కూడా మనము చూసుకుంటూ వస్తే ఏ విధంగా వైసీపీ గ్రాఫ్ పడతా ఉంది మనం చెక్ చేస్తే ఎలక్షన్స్ టైంకి వాళ్ళకి ఒక పార్లమెంట్ స్థానం కూడా రాలేని పరిస్థితిలోకి వాళ్ళు పోతారు అని చెప్పి మాత్రం అర్థమవుతా ఉంది. ఇండియా టుడే దాదాపు పదిహేడు స్థానాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి వస్తుందని చెప్పి, సిఎన్ఎన్ కూడా పద్దెనిమిది స్థానాలు, ఏబీపీ దాదాపు ఇరవై స్థానాలు, అదేవిధంగా news news of the politics అనే సంస్థ ఇరవై మూడు స్థానాలు, పీపుల్స్ రైట్ ఇరవై మూడు స్థానాలు కూటమికి వస్తాయని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు మొన్న మాతో రీసెంట్గా టెలికాన్ఫరెన్స్లో చెప్పింది ఏంటంటే, మా ఇంటర్నల్ సర్వేలో ఇరవై నాలుగు పార్లమెంట్ స్థానాలు టీడీపీ కూటమికే వస్తూ ఉంది అని, ఇంకొక స్థానం కూడా మేము ఇప్పుడు మళ్ళీ సెటరైట్ చేసుకొని మొత్తం ఇరవై ఐదుకి ఇరవై ఐదు స్థానాలు గెలిచే డైరెక్షన్లో తెలుగుదేశం పార్టీ పోబోతా ఉంది. సో ఈ నియోజకవర్గంలో కూడా బాగా జరుగుతూ ఉంది వర్క్. గతంలో ఇక్కడ అభ్యర్థి గా మన ప్రెసిడెంట్గా ఉన్న రాజుగారు చేసిన సేవ అంతా కూడా మేము పార్టీ గుర్తుపెట్టుకుని ఉంది. వారు చేసిన త్యాగాలు కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వారికి గౌరవము ఉండే విధంగా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వటం కూడా జరిగింది. సో ఇప్పుడు సుబ్రహ్మణ్యం గారు ఇక్కడ మాకు అభ్యర్థి, మంచి అభ్యర్థి, ప్రజాసేవ ఉండే దృక్పథంతో ముందుకు పోతూ ఉండరు. సో ఏ ఏమైనా చిన్న చిన్న ఒకటి రెండు మనస్పర్ధలు ఉన్నా కానీ అవన్నీ కూడా మా అధ్యక్షుడు మాట్లాడినారు, అన్నీ క్లియర్ క్లియర్ అయినాయి. సో ఖచ్చితంగా ఈ ఈ రాబోయే రెండు మూడు వారాల్లో ఈ ఈ నియోజకవర్గంలో కూడా ఒక డౌట్ లేకుండా ఒక మంచి మెజారిటీ తెలుగుదేశంకి వస్తుంది అనే డైరెక్షన్లో మేము పోబోతూ ఉన్నాము. సో ఈ పరిస్థితులన్నీ ముఖ్యమంత్రి గారికి అర్థమైపోయింది. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ ఇంటికి పోబోతా ఉంది అని చెప్పి వారికి అర్థమయ్యి చిన్న రాయతో ఒక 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 చిన్న రాయ వేయించుకొని వైఎస్ వైఎస్ఆర్ నాయకులు గత మూడు రోజుల నుంచి మనం చూస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారి పైన హత్యాయత్నము అని చెప్పి అదేదో పెద్ద ఇన్సిడెంట్ రకంగా చెప్తా ఉండరు. సో ఇంతకు ముందు కోడికత్తి ఎట్లా అయిందో ఇప్పుడేమో ఈ రాయ ఇన్సిడెంట్ అంటే, కానీ గొప్పతనం ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇప్పుడు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎవరి దగ్గర అడిగినా కానీ ఇప్పుడు ఎంత డెస్పిరేషన్కి వైసీపీ పార్టీ వచ్చేసింది అని అంటే ఈ నాటకం ఆడాల్సిన.